హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మనకి ట్వంటీ ఫోర్ ఎండ్ అవుతా ఉంది, ట్వంటీ ఫైవ్లోకి ఎంటర్ అయిపోతా ఉన్నాం అనమాట. ఇంకా మీదటన్నా ఫ్యూచర్ భరోసా కోసము మనం ఆల్రెడీ చాలా రకాల సేవింగ్స్ గురించి చెప్పుకున్నాము, రిపీట్ చేసుకొని చెప్పుకున్నాము. కానీ ఇవాళ ఎంత తక్కువ ఇన్కమ్ వచ్చేవాళ్ళైనా, ఉద్యోగం ఉండి లేకపోని, జీతం ఉండి రాకపోని, రోజు పనిచేస్తున్నా, వారం వారం అంతో ఎంతో సంపాదించుకొస్తున్నా ఎవరైనా కూడా ఈ యొక్క స్కీమ్లో పెట్టుబడి పెట్టారు అంటే ఎంత తక్కువైనా ఎంత ఎక్కువైనా, అంటే మిడిల్ క్లాస్ కావచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ కావచ్చు, even high upper middle class అయినా కూడా మనం గనక ఫ్యూచర్ అవసరాల కోసం, మన పిల్లల భరోసా కోసం, ఫ్యూచర్లో వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమైనా కావచ్చు, మన రిటైర్మెంట్ ప్లాన్ కోసమైనా కానీ ఈ స్కీమ్లో కనుక మనం పెట్టుబడి పెట్టాము అంటే బిందాస్గా చెప్తున్నాను, మన రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా గడిచిపోద్ది. అప్పుల పాలు లేకుండా, అవస్థలు పడకుండా, మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమోనో, పిల్లల మీద ఆధారపడాలేమో అనే బాధ లేకుండా. ఇంకొకటి, మనం పెట్టే ప్రతి రూపాయికి ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లా. మనం పెట్టే రూపాయి మనకు వచ్చేటువంటి అసలు వడ్డీకి కూడా ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా గవర్నమెంట్ సెక్యూరిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉండేటువంటి the best scheme గురించి ఇవాళ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది ఎక్కడ తీసుకోవాలా, ఎవరెవరు ఎలిజిబుల్, ఎంతెంత కట్టుకోవాలా, ఎంత అమౌంట్ వరకు కట్టుకోవచ్చు, ఎన్ని కోట్లు వస్తుంది అన్నది కూడా చెప్తాను అనమాట. లాస్ట్ వీడియో పెట్టినప్పుడు మీరు ఎన్ని కోట్లు దాచిపెట్టారు అన్నారు. ఎన్ని కోట్లు దాచిపెట్టినా నాది నాకే ఉంటుంది, మీకు రాదు కదా. సో అందుకని నేను చెప్పేటువంటి సజెషన్ ఏంటంటే, కోట్లు లక్షలని కాదు, మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి జాపకుండా మన దగ్గర డబ్బు పెట్టుకొని బిందాస్గా బతికాము అంటే అది సగం ఆయుష్ని పెంచుతుంది. కాబట్టి సో నేను ఇచ్చేటువంటి మోటివేషనల్ పర్పస్ వీడియోస్, నేను ఇంత దాచిపెట్టుకోనని మీరు దాచిపెట్టుకోండి అని నేను చెప్పట్లా. నేను ఎంత దాచుకుంటున్నానో మీరు అంతకు పది రెట్లు దాచుకోవాలనేది నా యొక్క కల అనమాట. ఎందుకంటే ఎక్కడ పడ్డ వాళ్ళం అక్కడే ఉన్నామంటే లైఫ్లో ఒక గ్రోత్ అనేది ఉండదు కదా. మీకు తెలుసుండొచ్చు, కాకపోతే ఇంకొకసారి నేను రీకాల్ చేశాను అనుకోండి, ఓహో ఖచ్చితంగా చేద్దాము అనిపిస్తుంది. అందుకోసమనే మీతో నేను షేర్ చేస్తా ఉన్నాను. నెగిటివ్గా అయితే కామెంట్ పెట్టద్దు ప్లీజ్. ఇవాళ వచ్చి మంచి బెస్ట్ మనీ సేవింగ్ స్కీమ్, ఇది వచ్చి గవర్నమెంట్ సెక్యూరిటీ అన్నాను కదా. సో నాదైతే ఓల్డ్ బుక్ ఇది. గవర్నమెంట్ అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం వేసుకునేటువంటి త్రిబుల్ బెనిఫిట్ స్కీమ్ అంటాను. అంటే మనం కట్టే డబ్బుకి ట్యాక్స్ లేదు, వచ్చేటువంటి అసలుకి ట్యాక్స్ లేదు, వడ్డీకి ట్యాక్స్ లేదు, ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టకుండా రిటర్న్ తీసుకోగలిగినటువంటి ఏకైక అమౌంట్ పీపీఎఫ్ అన్నమాట.
ఇది పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ప్రతి ఒక్కళ్ళు మనమైతే ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టచ్చు. Seven point one percent interest present run అవుతా ఉంది. ఇంకొకటి ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనమాట. మనం ప్రతి సంవత్సరము నెల నెలను ఒక్కసారిగాను అమౌంట్ కట్టామనుకోండి, నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల మనం కట్టిన అసలుకి వడ్డీని కలిపేస్తారు. అంటే అసలు వడ్డీ రెండు కలిపేదాన్ని చక్రవడ్డీ అంటాం అనమాట. మనం చిన్నప్పుడు లెక్కల్లో చెప్పేది అదే. సో చక్రవడ్డీ మనకి ఆడై వస్తూ ఉంటుంది కాబట్టి interest seven point one percent చూపించినా కూడా మంచి మెచ్యూరిటీ అమౌంట్ అయితే మనకు వస్తుందన్నమాట. ఇంకా ఎవరెవరు పెట్టచ్చు, ఎలా పెట్టాలనేది పోస్ట్ ఆఫీస్లో మనం వెళ్ళామనుకోండి, మన ప్రూఫ్స్ తీసుకుంటారు. మన ఆధారు, ఐడెంటిటీ, ఇంకా పాన్ కార్డు, ఈ ప్రూఫ్స్ తీసుకొని పోస్ట్ ఆఫీస్లో మనమైతే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో పెట్టుబడి ఎలా పెట్టాలంటే మనము మినిమం ఐదు వందల నుంచి మాక్సిమం ఒకటిన్నర లక్ష వరకు సంవత్సరానికి ఒక్కసారి ఇందులో పెట్టుబడి పెట్టచ్చు. మినిమం వచ్చి ఐదు వందలు, మాక్సిమం వచ్చి లక్షన్నర, అంటే ఒక లక్ష యాభై వేలు వరకు ఇందులో పెట్టుబడి పెట్టచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం పెట్టేటువంటి ఈ లక్షన్నరకి ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదు. ఇంకెక్కడన్నా పెట్టండి, షేర్స్ కాదు, మ్యూచువల్ ఫండ్స్ కాదు, ఇంకెక్కడ పెట్టినా కూడా మనకైతే ట్యాక్స్ కట్ అవుతుంది అనమాట. కానీ ఈ యొక్క పీపీఎఫ్ అకౌంట్లో పెట్టినటువంటి డబ్బుకు మాత్రం రూపాయి కట్ అవ్వదు. ఈవెన్ ట్యాక్స్ బెనిఫిట్స్ కింద మనం పెట్టినటువంటి అమౌంట్ను కూడా చూపించుకోవచ్చు. సో ఇది ఒక ప్లస్ అనమాట. నెక్స్ట్, మేము నెల నెల అంత అమౌంట్ తీసుకొచ్చి కట్టలేము, మా పరిస్థితి ఏంది, లక్షన్నర మేము కట్టలేము, మా పరిస్థితి ఏంది అనేసినంటే మీ దగ్గర సంవత్సరానికి ఒకసారి ఐదు వందల నుంచి నెల నెల కట్టుకుంటానన్నా ఎంతన్నా కట్టుకోండి. ఐదు వందలు కడతారా, రెండు వందలు కడతారా, వందే కడతారా, మీకు నెల నెల జరుగుతుందంటే కట్టుకోండి. లేదు నాకు ఒక మూడు నెలలకు ఒకసారి వెయ్యి రూపాయలు మిగులుతుంది, నేను వెయ్యి రూపాయల వరకు దాచిపెట్టుకోగలుగుతాను, ఏ హుండీ సేవింగు ఏదో ఒకటి సేవింగ్ చేసుకుంటాను, దానికి ఒక పదిహేను ఏళ్ళ తర్వాత నాకు ఒక భరోసాగా ఈ అమౌంట్ రావాలా అనుకున్నారనుకోండి, మీ దగ్గర ఎంత డబ్బులు అంటే ఒక చిన్న హుండీ పెట్టుకొని, నేను లాస్ట్ వీడియోలో చెప్పా సేవింగ్ వీడియోస్లో ఒకటి డైలీ స్లిప్స్ రాసుకొని టోకెన్ టైప్లో వన్ టు హండ్రెడ్ వరకు ఎంత అమౌంట్ వస్తే అంత వేసుకోండి హండ్రెడ్ డేస్కి అని. ఈ విధంగా వంద రోజులకు మన దగ్గర ఆ డిబ్బీ సేవింగ్ అమౌంట్ ఉందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి పీపీఎఫ్ అకౌంట్లో వేసేయండి. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనకి మంచి ఇంట్రెస్ట్, నెక్స్ట్ ఒక్క రూపాయి కట్ అవ్వకుండా మనకు వచ్చేటువంటి ప్లాను. సో మన లేడీస్ హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఈవెన్ పిల్లలైనా, మైనర్ పిల్లలు అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ని గార్డియన్గా పెట్టుకుని ఇది యొక్క పీపీఎఫ్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఆడపిల్లలకైతే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఉంది, కానీ పీపీఎఫ్ అనేది మగ పిల్లలకు కూడా చాలా చాలా బాగా పనికొస్తుంది. ఇంకా మనము ఫ్యూచర్లో రిటైర్మెంట్ కోసం ఒక ఫార్టీ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, థర్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, థర్టీ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, ఇన్కమ్ స్టార్ట్ అయింది, ఒక ఇన్సూరెన్స్ కట్టుకోవడం, మనకంటూ ఏం రిటైర్మెంట్ ప్లాన్ మనం ప్లాన్ చేసుకోలేదు అనుకున్నా కూడా ఈ యొక్క పీపీఎఫ్ అకౌంట్లో వేసుకుంటా వచ్చారనుకోండి, ఆల్మోస్ట్ ఆల్ లక్షన్నర కనుక మీరు పదహైదు సంవత్సరాలు వేయగలిగితే మీకు పదిహేను ఏళ్ళ తర్వాత చేతికి అరవై ఐదు లక్షల దాకా చేతికి వస్తుంది. ఇంకొక ఐదేళ్ళు పెంచుకున్నారు అనుకోండి, ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా చేతికి తీసుకోవచ్చు. అదే నేను చెప్పింది కోటీశ్వర్లు అవ్వచ్చు అని. సో నెలకు ఒక పదివేలు పన్నెండు వేలు వేసుకుంటా వచ్చాము అనుకోండి, ట్యాక్స్ డిడక్షన్ ఉండేది. మీరు కోటీశ్వర్లు అయ్యేదానికి ట్వంటీ ఇయర్స్లో హండ్రెడ్ కాదండి, పక్కగా బల్లగుద్ది చెప్తున్నాను, థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఉందన్నమాట. సో మాకు అంత వద్దులేండి, ఓ పది లక్షలు ఇరవై లక్షలు ఉంటే చాలు, మేము దాన్ని తీసుకెళ్ళి ఏ ఎంఐఎస్ స్కీమ్లోనో పెట్టుకుంటాము. ఓ పది లక్షలు ఉండింది అనుకోండి, ఒక ఆరేడు వేలు వస్తుంది, ఇరవై లక్షలు వేసామనుకోండి పది పన్నెండు వేలు నెల నెల పెన్షన్ లాగా మాకు వస్తుంది అనుకున్నారనుకోండి, P P F is the best option అండి. ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఎంఐఎస్ స్కీమ్ అంటే ఏందని అడగద్దు, మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్ అనమాట. సో మనం ఇలా సెక్యూర్గా పెట్టినటువంటి యొక్క ఫండ్ అంటే మనం ఒక పదిహేను ఏళ్ళ తర్వాత లేదంటే ఇరవై ఏళ్ళ దాకా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో చక్రవడ్డీ యాడ్ అవుతుంది కాబట్టి చిన్న వయసులో స్టార్ట్ చేసుకున్నాము అనుకోండి, మనకు పదిహేను ఏళ్ళకి మెచ్యూర్ అయిపోతుంది. సో అప్పుడు మనకి అమౌంట్ కట్టుకుంటా అయినా లక్షన్నర దాకా కట్టుకోవచ్చు, లేదంటే ఎంతో కొంత కడతా అయినా ఈ యొక్క పీపీఎఫ్ అకౌంట్ని ఇంకొక ఐదేళ్ళ వరకు ఎక్స్టెన్షన్ చేసుకున్నాము అనుకోండి, ఖచ్చితంగా కోట్లు అయితే కళ్ళ చూడొచ్చండి. ఏ ఎక్కడో అంటే గాల్లో దీపం పెట్టి అంటే రిస్క్ ఉండాది రిస్క్ ఉండాది అని చెప్పేటువంటి వేరే ఫండ్స్తో కంపేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిటర్న్స్ నేను ఇస్తానని గవర్నమెంట్ నుంచి మనకు అప్రూవల్ అయినటువంటి the best scheme అనమాట. సో ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు పెరగచ్చు, తగ్గచ్చు, every three months once correction అవుతానే ఉంటుంది. ఎంత పెరిగినా తగ్గినా కూడా మనకైతే ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ట్రిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో మనం వేసిన డబ్బులకి నెక్స్ట్ వచ్చేటువంటి ఆ ఇంట్రెస్ట్కి మనం తీసుకునేటువంటి ప్రతి రూపాయికి ఒక్క రూపాయి మనం ఇంట్రెస్ట్ కట్టక్కర్లా, మనం ఎంత కడతామో వడ్డీ అసలు కలిపి ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. సో అందుకోసమని ప్రతి ఒక్కళ్ళము మనము లక్షలు కోట్లని కాదు, ఎంతో కొంత మార్జిన్ అమౌంట్ మనకి ఫ్యూచర్లో అంటే పిల్లల చదువు కోసమని ప్లాన్ చేసాము. ఒక పదిహేను ఏళ్ళ తర్వాత వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్స్ కావాలా, ఏ ఫారెన్లోనూ చదివించాలనుకున్నాము, అప్పటికి ఒక ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ కావాలా, అప్పుడు మనం ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్లాన్ చేసుకుని అక్కడ అమౌంట్ వేసి పెట్టుకుంటా వచ్చినా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్, కొంతమంది బయట చదవాలంటే కూడా ఇంత అమౌంట్ బ్యాంక్లో డిపాజిట్ ఉండాలని రూల్ అయితే పెడుతున్నారంట. ఇప్పుడున్నటువంటి రూల్ అప్పుడు ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. సో ఇప్పుడు పెట్టినటువంటి రూల్ అనమాట. సో అలాంటప్పుడు మనము నానా తంటాలు పడి ఆ వయసులో కొంచెం ఏజ్ అయి ఉంటుంది కదా పిల్లలకి, ఆటోమేటిక్గా హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చే లోపల ఈ టెన్షన్లు పడకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి రూపాయి రూపాయి పోగేసుకుంటా వెళ్దాము. సో మనం పెట్టేటువంటి ప్రతి రూపాయికి ఒక రూపాయి ఇంట్రెస్ట్ లేకుండా, ఒక రూపాయి ట్యాక్స్ లేకుండా మన డబ్బులకి అసలు వడ్డీ చక్కెర వడ్డీ కలిపి వచ్చేటువంటి the best scheme కాబట్టి మనకి ఎవరు కుదిరితే ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్. ఇంకొకటి అండోయ్, ప్రతి నెల కట్టాలన్న రూల్ ఏం లేదు. నెక్స్ట్ ఓ రెండేళ్ళు కట్టలేదు, మనకు కుదరలేదు, మన వల్ల కాలేదు అంటే నామినల్ ఫైన్ ఒకటి వేసి మూడో సంవత్సరం నుంచి దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొక టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ కావాలన్నా చేసుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది. నెక్స్ట్ ఈ యొక్క స్కీమ్లో ఎవరెవరు ఎలిజిబుల్ అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ వరకు ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ అయితే ఎలిజిబుల్ ఈ స్కీమ్ వేసుకోవడానికి. ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఈ ఆ యొక్క వేరే స్కీమ్ ఉంటుంది ఈపీఎఫ్ అని, అందులో దీనికన్నా the better అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. సో వాళ్ళు అక్కడ కనుక ఉంటే వాళ్ళ వైఫ్స్కో వాళ్ళ ఇంట్లో వేరే ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉండేటువంటి స్కీమ్లోనే కట్ అవుతుంది, ఇంక ఇందులో కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎంత అమౌంట్ అయినా ఆ యొక్క స్కీమ్లోనే వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళకి అన్లిమిటెడ్ అనమాట. కావాలిస్తే యాడ్ చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. లేదు నాకు పీపీఎఫ్ కూడా కావాలంటే మాత్రం ఇందులోనే కానీ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఎంప్లాయీస్ కాదు, నెక్స్ట్ చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు కావచ్చు, మాకు రెగ్యులర్ ఇన్కమ్స్ లేదు అనేవాళ్ళు కావచ్చు, మేము సేవింగ్స్ చేయాలి కానీ నెల నెలా కట్టలేము మా వల్ల కాదు అనేసి అనేవాళ్ళు కావచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి ఆదాయం వచ్చేవాళ్ళు కావచ్చు, ఆరు నెలలకు ఒకసారి ఆదాయం వచ్చేవాళ్ళు కావచ్చు, మాకు వచ్చినటువంటి ఆదాయంలో అంత ఇంత తీసి పక్కన చేర్చి పెట్టాలా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకునే వాళ్ళు ఈ యొక్క స్కీమ్లో అయితే the best option అంటారండి. సేఫ్టీ, సెక్యూరిటీ, నెక్స్ట్ మంచి మార్జిన్ వచ్చేటువంటి మంచి అంటే ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి the best scheme కాబట్టి మనం మన దగ్గరలో ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకొని మన డీటెయిల్స్ ఇచ్చి వన్ డేలో అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఓపెన్ చేసేస్తారు. ఇంకా మనము ఆన్లైన్లో కూడా ట్రాన్సాక్షన్ మన అకౌంట్కి అయితే అమౌంట్ కట్టుకోవచ్చు అనమాట. సో ఎన్నిసార్లన్నా కట్టుకోవచ్చు. ఇంకొకటి, ఈ నెల నేను ఐదు వందలు కట్టా, ఇప్పుడు డబ్బులు నింది, రెండు రోజుల తర్వాత నా దగ్గర ఇంకొక వెయ్యి రూపాయలు ఉందంటే అట్ట కూడా సంవత్సరానికి లక్షన్నర, ఒక రోజుకి నాలుగు సార్లన్నా కట్టు, నెలలో పది సార్లన్నా కట్టు, ఈ రోజు అయినా కూడా తీసుకెళ్ళి కట్టు, కానీ సంవత్సరానికి లిమిట్ వచ్చి లక్షన్నర వరకు అయితే మనం ఈ అకౌంట్లో కట్టుకోవచ్చు. డైలీ ఇన్కమ్ ఉంది, మంత్లీ ఇన్కమ్ ఉంది, వీక్లీ ఇన్కమ్ ఉంది, మేము కట్టుకుంటాము అనుకునే వాళ్ళు కూడా ఇందులో సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఒక రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మన పీపీఎఫ్ అకౌంట్ నుంచి మనం అయితే లోన్గా అమౌంట్ అయితే తీసుకోవచ్చు. మనం కట్టినటువంటి అమౌంట్లో నుంచి almost all twenty five to thirty percent మనకి లోన్గా కూడా ఇస్తారు. సో మనకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరము, డబ్బులు ఇంకెవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు, మనం ఎంత డబ్బులు దాచిపెట్టుకున్నాము, లక్షన్నర లక్షన్నర ఒక మూడున్నర లక్ష నాలుగున్నర లక్ష పెట్టామనుకోండి, అరౌండ్ లక్షన్నర అయితే మనం లోన్ తెచ్చుకోవచ్చు అనమాట. మనము దాన్ని తిరిగి కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఎంత అయితే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద one percent extra interest add చేసుకొని వాళ్ళైతే రిటర్న్ తీసుకుంటారంట, లేదా ఇంట్రెస్ట్ కానీ కట్ చేసుకుంటారంట. మనకి ఇచ్చే టైంలో అది కట్ చేసుకొని ఇచ్చేస్తారు. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి the best scheme కాబట్టి మనము న్యూ ఇయర్ రెజల్యూషన్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా ఇంటికి ఒక పీపీఎఫ్ అకౌంట్ అన్న ఓపెన్ చేసుకుందాము. కుదిరితే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఓపెన్ చేసుకోండి. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు అంటే ఖచ్చితంగా సేవ్ చేసి అమౌంట్ని అంతో ఇంతో చేర్చి పెట్టుకొని మన ఫ్యూచర్కి మంచి దాన్ని ఏమంటారు మంచి లైఫ్ లీడ్ చేయడానికి ఇదొక ఒక ఫస్ట్ స్టెప్గా మీరు భావించైతే ఇన్వెస్ట్ చేయడానికి, సేవింగ్స్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ఇచ్చేటువంటి చిన్నపాటి ఇన్ఫర్మేషన్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి గోల్డ్ సేవింగ్స్ అయినా, గోల్డ్ ఎర్నింగ్స్ అయినా, నెక్స్ట్ గోల్డ్ బయింగ్ టిప్స్ అయినా, ఇంకొకటి ఏంటంటే daily day to day gold updations కూడా పెడతా ఉన్నాను. మిస్ అవ్వకుండా షార్ట్స్లో అయితే అప్డేషన్స్ చూసేసేయండి. ఇంకా నచ్చితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం ఇంకా మర్చిపోకండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.